Hi friends, welcome to our channel. ఎలా ఉన్నారు? అందరు బాగున్నారా? మేము బాగున్నాం. మీరు కూడా బాగుండాలని కోరుకుంటూ ఈ వీడియో వచ్చేసి యూట్యూబ్లో ఒక వీడియోకి 1 లక్ష వ్యూస్ వస్తే దానికి ఎంత రెవెన్యూ వస్తుంది అనేది అయితే వీడియో ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా. ఈ వీడియోని అయితే నేను క్లిక్ చేశాను. ఇది లక్ష వ్యూస్ అయితే వచ్చాయి దీనికి. ఇప్పుడు రీసెంట్ వీడియో. దీనికి వచ్చే సబ్స్క్రైబర్లు ఈ వీడియో నుంచి అయితే నాకు 173 సబ్స్క్రైబర్లు వచ్చారు. దీనికి వచ్చే రెవెన్యూ చూడండి, 10 రూపీస్ వచ్చింది. అంటే దగ్గర దగ్గర 11 రూపీస్ వరకు వచ్చింది. ఇంకా కలుస్తుందా లేదా అనేది అయితే తెలియదు. 1 ల్యాక్కి అంత వచ్చింది, లక్ష వ్యూస్ ఉంటే అంత వచ్చింది. ఇంకో వీడియో మీకు మళ్ళీ చూపిస్తాను, ఆగండి. అంటే ఒక 8,000, 9,000 వ్యూస్ వస్తే మనకి ఎన్ని వస్తాయి అనేది కూడా మీకు చూపిస్తాను. ఈ వీడియో చూడండి, షార్ట్ వీడియో. ఇది వచ్చేసి 8,000 వ్యూస్ వచ్చాయి. 8,000 వ్యూస్కి గాను 14 మంది సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు. దీనికి వచ్చే రెవెన్యూ అయితే దగ్గర దగ్గర 4 రూపీస్ కన్నా కొంచెం తక్కువ, అంటే 3.78 అయితే వచ్చింది ఈ వీడియోకి. ఇంకో వీడియో చూపిస్తాను, ఆగండి. ఈ వీడియో ఉంది కదా, ఈ వీడియోకి వచ్చే వ్యూస్ వచ్చేసి 2,000 వ్యూస్ వచ్చాయి. 2K అంటే 3 సబ్స్క్రైబర్లు వచ్చాయి. అలాగే చూసారా, ఇక్కడ అర్ధ రూపాయి వచ్చింది వీడియో మీద అయితే. ఈ వీడియో యూట్యూబ్లో అప్లోడ్ చేయొచ్చా లేదా అనేది కూడా తెలియదండి. ఎందుకంటే రెవెన్యూకి సంబంధించిన వీడియో యూట్యూబ్లో పెట్టొచ్చా లేదా అనేది తెలియదు. కాకపోతే వీడియో పెట్టగానే రెవెన్యూ వస్తుందని చాలామంది అనుకుంటారు కదా, దానికోసమే చెప్తున్నాను. పెట్టగానే అయితే ఏ వీడియోకి రెవెన్యూ రాదండి. దానికి లక్షల్లో వేలల్లో వ్యూస్ వస్తేనే మాత్రమే మనకు రెవెన్యూ అనేది వస్తుంది. ఇక్కడ వచ్చేసి దాన్ని ఇంతవరకు చూసింది షార్ట్ వీడియోస్. ఇప్పుడు మీకు లాంగ్ వీడియోస్ మీద అయితే ఎంత వస్తుంది రెవెన్యూ అనేది కూడా మీకు ఈ వీడియోలో చూపిస్తాను. ఇది వచ్చేసి లాంగ్ వీడియో. ఇది వచ్చేసి 450 వ్యూస్ అయితే వచ్చాయి, 450 వ్యూస్ వచ్చాయి. ఇది వాచ్ టైము. ఇక్కడ సబ్స్క్రైబర్లు అయితే నాకు ఈ వీడియో నుంచి రాలేదు. దీనికి వచ్చే రెవెన్యూ వచ్చేసి 3 రూపాయలు అయితే వచ్చింది. చూసారా? అంటే మనకి ఎన్ని వేల వ్యూస్ వస్తే మనకు డబ్బులు అనేవి మన అకౌంట్లోకి, అదే యూట్యూబ్ స్టూడియోలోకి వస్తాయి అనేది మీకు ఒక క్లారిటీ కోసం అయితే ఈ వీడియో చేశాను. Thank you so much, friends.